Hi friends, welcome back to our channel. నేను మీ GIRIJANA VEERUDU BALU. Friends, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, నేనైతే ఈరోజు ఒక కొన్ని మొక్కల గురించి మీకు చెప్పాలనుకుంటున్నాను. గిరిజన ప్రాంతంలో విషపూరితమైనటువంటి మొక్కలు ఉన్నాయి. ఆ మొక్కలు ఎలా ఉంటాయి, ఆ మొక్కలు ఏ విధంగా విషపూరితం ఉంటాయి అనేది చూపిస్తాను. ఫ్రెండ్స్, ఫస్ట్గా అయితే నేను జిల్లేడు చెట్టు దగ్గరకు వచ్చాను చూడండి. అలా చూడండి ఫ్రెండ్స్, ఇది జిల్లేడు చెట్టు చూడండి. దీని ఆకులు ఉన్నాయి చూడండి, పువ్వులు ఉన్నాయి చూడండి. ఇవి శివుడికు ఇష్టమంట, శివ పూజ చేసేటప్పుడు ఇవి వేస్తూ ఉంటారు. అయితే ఫ్రెండ్స్, ఈ ఆకు నోట్లో వేస్తే మాత్రం చాలా ప్రమాదం. అలాగే ఇక్కడ చూడండి, ఒకసారి చూడండి, చూపిస్తాను. ఇక్కడ పాలు వస్తాయి చూడండి, చూడండి, ఇవి పాలు వచ్చాయండి, కనిపిస్తున్నాయా?
అవును సార్.
చాలా చాలా పాలు వస్తున్నాయి. ఈ పాలు కానీ కంటిలో పడితే ఖచ్చితంగా కంటి చూపు మొత్తం పోతుందన్నమాట. అలాగే మీ నోట్లో పొరపాటున ఈ పాలుగా వేసుకున్నారంటే పళ్ళు మొత్తం ఊడిపోతాయి, చాలా ప్రమాదం. మన యొక్క దగ్గరలో ఉంటాయి, పొరపాటును కూడా నోట్లో వేయకూడదు, వేస్తే మాత్రం చాలా ప్రమాదం. ఫ్రెండ్స్, దయచేసి మీరు గమనించండి. అలాగే దీంతో పాటు ఇంకొక మొక్క ఉంది, మీ అందరికి తెలిసిందే, అది చూపిస్తాను. ఒక ఫ్రెండ్స్, ఇదిగో ఇదొక చెట్టు, ఇది గన్నేరు చెట్టు. ఈ గన్నేరు పాలు కానీ తినేటువంటి పదార్థాల్లో తగిలిన ప్రమాదము. అయితే చూడండి, ఈ గన్నేరు పువ్వు చాలా అందంగా ఉంది. ఇది దేవుళ్ళ దగ్గర వేస్తూ ఉంటారు అన్నమాట. ఈ గన్నేరుకాయ కూడా చాలా ప్రమాదం చూడండి, ఈ గన్నేరుకాయ చాలా ప్రమాదం. ఇది కానీ నోట్లో పెట్టుకున్న ప్రమాదం. కాబట్టి ఫ్రెండ్స్, దయచేసి కొన్ని కొన్ని స్ఫూర్తిమైనవి ఉంటాయి, ప్రతిదీ నోట్లో పెట్టకూడదు, చూసుకోండి ఫ్రెండ్స్. ఎంత అందంగా ఉందో, ఇదే గన్నేరు చెట్టు. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి. Thank you for watching.